నమస్కారం. ఈనాటి జయహో బీసీ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మల్లికార్జున గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చేసిన బీసీ సోదర సోదరీమణులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మన నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరినీ కూడా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు కలిసి అభ్యర్థులందరూ కూడా ప్రకటించడం జరిగింది. వేదిక ఉన్న మా అభ్యర్థులకందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు మేమందరం కూడా ఎమ్మెల్యే అభ్యర్థులుగా కావడానికి మీ అందరి కృషి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మీరు లేకుంటే మేము లేము ఇక్కడ. ఈ ఐదు సంవత్సరాల్లో మీరు పడిన కష్టాలు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే, ఇన్ని కష్టాలలో కూడా ఈరోజు మీరందరూ తెలుగుదేశం పార్టీ వెంట ఉండి ఈ దుర్మార్గమైన పాలన ఎప్పుడెప్పుడు అంతమొందిద్దామని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు మీరందరూ కూడా. ఇందాక పెద్దలందరూ కూడా అన్ని విషయాలు చెప్పినారు. ఇంకా మనకు ఎక్కువ టైం లేదు. ప్రతి ఒక్కరూ మీరు మేము అందరం కూడా క్షేత్రస్థాయిలో ఉండి తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని ఖచ్చితంగా మనం అధికారంలోకి తీసుకొచ్చి దుర్మార్గులను అంతమొందించాల్సిన టైం వచ్చేసింది. కాబట్టి మనం అందరం కూడా సిద్ధం కావాలి. బీసీలు అంటే తెలుగుదేశం పార్టీకి వెన్నెముక. గతంలో అంటే ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పార్టీ ఏర్పరిచినప్పుడు అట్టడుగున ఉన్న అన్ని వర్గాలను కూడా పైకి తీసుకొని వచ్చి రాజ్యాంగబద్ధంగా మీకు పదవులు ఇవ్వడం జరిగింది, రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. అన్ని రకాలుగా తీసుకొస్తే మధ్యలో కొంత గ్యాప్ రాజశేఖర రెడ్డి గారు కానీ, ఈనాటి జగన్మోహన్ రెడ్డి కానీ మాయమాటలన్నీ చెప్పి కొంత దూరం కావడం జరిగింది. మళ్ళీ ఈరోజు కలిసికట్టుగా అందరం ముందుకు సాగుదాం. తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నెముకగా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి గుర్తు చేయాల్సిన బాధ్యత ఉంది. రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఇప్పుడు కష్టాలు పడినామో దీనికి డబల్ మనం కూడా తీర్చుకుందామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే గతంలో పోయినసారి మనం అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి అభివృద్ధి సంక్షేమం అని చెప్పేసి పార్టీలకు అతీతంగా మనం అందరం కూడా పనిచేసినాం, అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో. మరి ఈరోజు ఈ దుర్మార్గులు అవకాశం ప్రజలు ఇస్తే దాన్ని సద్వినియోగం చేయకుండా అందరి మీద కూడా వీళ్ళ పెత్తనం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రేపు ఖచ్చితంగా వీళ్ళని ఇంటికి పంపించే కార్యక్రమం తీసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి పని పట్టాల్సిన కార్యక్రమం మన చేతుల్లో కూడా ఉంది. రేపు జరిగి తీరుతుంది, అది ఏం మాత్రం మర్చిపోకండి. మీరు మీ మీకు ఏదైతే మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టినారో అటువంటి ఇబ్బందులు ఇంకా చాలా ఎక్కువ చూస్తారు వాళ్ళు గ్యారంటీగా. కానీ మీరు కూడా దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో అన్ని గ్రామాలలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు వాళ్ళ జెండా మోసాలు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కలుపుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. రేపు అందరినీ తీసుకురండి, మీ బాధ్యత కూడా ఉంది. అది పార్టీలో జాయిన్ చేయించుకోవాల్సిందే. మనం అందరినీ కలుపుకొని మన బలం పెంచుకోవాల్సిందే. ఎవరైతే ఇకారా చేసి తోకలు కట్ చేసే వాళ్ళు మనం దూరం పెట్టండి, వాళ్ళ తోకలు మళ్ళీ కత్తిరిద్దాం. ఖచ్చితంగా ఇది జరిగి తీరాల్సిందే. మనం అందరం కూడా ఇక కష్టపడి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీని ఖచ్చితంగా అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.